నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కొంతమంది చేయని తప్పుకి వాళ్ళే నిందలు, చాలామంది నిందలు వేస్తూ ఉంటారు, నేనాప నిందలు అనుభవిస్తూ ఉంటారు ఎటువంటి తప్పు చేయకపోయినా కూడా. సో ప్రధానంగా జ్యోతిష్యంలో ఎటువంటి గ్రహ ప్రభావం వల్ల ఇలాంటి జరుగుతుంది? ఏం తప్పు చేయకపోయినా కూడా నలుగురు నన్నే అంటున్నారు, సెంటర్ ఆఫ్ కార్నర్ చేసి మాట్లాడుతున్నారు, బాధపడే వాళ్ళు ఉంటారు. అలాగే మనకి కంటికి కనపడిన శత్రువులు కూడా ఉంటారు. కనపడిన వాళ్ళు అయితే పర్వాలేదు, కనపడిన వాళ్ళతో చాలా డేంజర్, ఏ క్షణం ఏం జరుగుతుందో అనుకుంటారు. శత్రు సంహారానికి అలాగే ఈ నీలాప నిందలు మన మీద పడకుండా ఉండడానికి ప్రత్యేకంగా ఏదైనా రెమెడీస్ ఉంటే మాకు తెలియజేయండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది ఎందుకు జరుగుతుంది, కంటికి కనబడిన శత్రువు ఎందుకు జరుగుతుంది అంటే, ఇక్కడ కుంభరాశిలో కానీ వృశ్చిక రాశిలో కానీ గ్రహాలుంటూ అది శత్రు సంబంధించినటువంటి భావాన్ని కనుక కలిగజేస్తూ ఉంటే కనబడకుండా శత్రువు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయితే ఇప్పుడుండే గ్రహస్థితి కూడా మనం గతంలో ఒకసారి మీన రాశిలో శని సంచారం వల్ల కొంత ధర్మబద్ధమైనటువంటి విషయాలకి అంటే గండిపడేటువంటి సమయము, అలాగే గమనించుకున్నట్లయితే ఈ శని ఎప్పుడైతే మీనంలో సంచరిస్తున్నాడో ఈ సంచరిస్తున్న శని వల్ల ఈ పండితుల మధ్యన కూడా గొడవలు అవుతుంటాయని చెప్పి మనం చెప్పుకున్నాం. అయితే ఇది పర్టికులర్గా ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు చూడండి, ఒక సమస్యను ఎదుర్కొంటున్నారు. ఎలా అంటే ఆయన ఏ తప్పు చేయలేదు, కానీ ఎవరో వచ్చేదో అంటారు, మీరు మీరు ఈ మాట అన్నారంట కదా నన్ను అని. మీకు అర్థం కాదు, ఇదేంటో నేనేం అనలేదు కదా, ఎందుకు ఈ మాట వస్తుంది అని. కానీ ఇక్కడ ఏమవుతుంటాయంటే ఇలాగ రాహు కుంభంలో ఉన్నప్పుడు మీనంలో శని ఉంటూ, ఈ శని ఇక్కడ ఒక ఇంకో రెండు సంవత్సరాలు ఉంటాడు, ఇక్కడ రెండున్నర సంవత్సరాలు ఉంటాడు, అంటే ఇంకొక నాలుగున్నర సంవత్సరాలు, దాదాపుగా ఫైవ్ ఇయర్స్ అనుకోండి. ఈ రాహు దీని యొక్క ప్రయాణం ఇంకొక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్. ఈ four and half five years పాటు గ్రహస్థితి ఎలా ఉందంటే రాబోయే కాలంలో మీరు ఏ తప్పు చెయ్యకపోయినా, మీరు ఎవరిని ఏమీ అనకపోయినా, ఇంకొకరు ఎవరో థర్డ్ పర్సన్ ఇంకొకరికి చెప్పి కావాలని చెప్పి మీ ఇద్దరి మధ్యన శత్రుత్వాలు పెట్టించేటువంటి కాంబినేషన్ నడుస్తుంది. అది ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ట్రయాంగిల్ వేద్దాం మనం ఇట్లా. ఇది ఇది ఒక వ్యక్తి, ఉదాహరణకి సత్య అనే వ్యక్తి అనుకుందాం. సత్య అనే వ్యక్తి ఇంకో వ్యక్తికి ఎవరికో చెప్పాడు, నారాయణ అనే వ్యక్తికో లేకపోతే విజయ్ అనే వ్యక్తికి ఎవరికో ఇద్దరికి చెప్పాడు. ఈ ఇద్దరు వ్యక్తులకి ఈ వ్యక్తి బాధితుడు బి. ఈ బి అనే వ్యక్తిని డైరెక్ట్గా కాంపిటీషన్లో తట్టుకోలేక, ఇది వ్యాపారాల్లో కూడా ఉంటుంది ఒక్కోసారి, వ్యాపారంలో కావచ్చు, రకరకాల వాటిల్లో కావచ్చు, లేకపోతే బంధువర్గంలో కావచ్చు. మనకు ఒకసారి బంధువర్గంలో కూడా ఏం చేస్తారంటే ఈ బాధితుడు ఎవరైతే ఇతను ఉన్నాడో ఇతన్ని డైరెక్ట్గా అనలేక వీళ్ళిద్దరికి ఏదో చెప్పి మిమ్మల్ని నేను ఏమన్నా ఆ మాట అన్నాడు కదా అని చెప్పని ఇట్లా చేస్తుంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇప్పుడు ఉండే combination four and half years పాటు ఇవి ఉంటాయి. వీళ్ళకి ఏమైపోద్ది అంటే ఏమిట్రా నా పరిస్థితి, నేనేమి అనకపోయినా సరే నాకు ఇలాంటి నిందలు వస్తున్నాయేంటి, ఇలాంటి శత్రుత్వాలు ఎదుర్కొంటున్నానేంటి, అసలు చేస్తుందంతా ఎవడు, వీళ్ళని అడిగితేనేమో మీకు ఎవరు చెప్పారంటే వీళ్ళు చెప్పరు.
ఈ వ్యక్తి ఏమో ఇంకో ఇంకో ఎవరో వ్యక్తితో ఆకాశరామన్ ఉత్తరం రాసో లేకపోతే ఇంకెవరితో ఫోన్ చేపించి ఇట్లాంటివన్నీ చేపిస్తూ ఉంటారు. ఈ వ్యక్తి, ఈ సత్య అనే వ్యక్తి అనుకుందాం, ఈ నారాయణనో లేకపోతే ఈ విశాలనో వ్యక్తి ఎవరో ఇద్దరు ఎన్ అండ్ వి అనే అక్షరాలు గల వ్యక్తులు ఈ బాధితుడికి ఇట్లా అవుతున్నప్పుడు ఏమవుతుందంటే, ఇది ఎందుకు జరుగుతుందంటే ఈ కుంభరాశిలో రాహు ఉన్నప్పుడు సీక్రెట్ సైన్ అంటారు దీన్ని. ఈ సీక్రెట్ సైన్ నుంచి సీక్రెట్ సైన్ శని యొక్క రాశుల్లో ఉండే రాహు ఎనర్జీ శని శనికి వచ్చాయి. శని మీన రాశిలో ఉన్నాడు, అంటే ధర్మానికి సంబంధించిన రాశుల్లో ఉన్నాడు. ఇది పర్టికులర్గా ఈ సమయంలో గురువులకి, పౌరోహిత్యం చేసేటువంటి వారికి, కొంతమంది నిత్య దేవతారాధన చేసేవారికి ప్రభావం ఎక్కువగా ఉంటుంది ప్రజెంట్ ఉన్న కండిషన్లో. కామన్గా జీవులందరికీ కూడా, ఎందుకంటే గురువు జీవకారకుడు. మరి ఈ వ్యక్తి ఏమో బాధితుడైపోయాడు, వీళ్ళకి వీళ్ళకి గొడవలు పడుతుంటే ఈయన ఎంజాయ్ చేస్తుంటాడు ఈ సత్య అనే వ్యక్తి. మరి దీనికి ఏం చేసుకోవాలి పరిహారం? అసలు దీనికి ఏదైనా పరిహారం ఉందా? ఎందుకంటే వీళ్ళకి ఏమనిపిస్తుంది, ఇద్దరు వ్యక్తులకి ఈయనే ఏదో మమ్మల్ని అంటున్నాడు అని వీళ్ళిద్దరికీ కోపం వస్తూ ఉంటుంది. ఈయనకేమో అసలు నేను ఏమీ అనలేదు కదా, అసలు ఎవడ్రా ఇదంతా పెట్టింది, కానీ వాడిని ఎవరినో నరికేయాలన్నంత కోపం వస్తుంటుంది. అప్పుడు ఏం చేయాలి అంటే మనకి లలిత సహస్రనామాల్లో ఒక ఒక తాంత్రిక సంబంధించిన ఒక విషయం ఉంది. అది కనుక చేస్తే అయితే అది ఎప్పుడు పనిచేస్తుంది, మీరు ధర్మబద్ధంగా ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టకుండా మీ మీద ఒక నిందొచ్చి, అంటే ఉదాహరణకు ఒక వ్యక్తి ధర్మబద్ధంగా ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, ఆయన వ్యాపారం ఆయన చేసుకుంటున్నాడు, ఎవరిని ఏమీ అనలేదు, అయినా సరే ఇంకొక ఇద్దరు ఒకరు వచ్చి మిమ్మల్ని అడిగారు, ఏమంటే మీరు ఇట్లా అన్నారంట అది ఇది అని అన్నప్పుడు ఈయనకి అర్థం కావట్లేదు ఏమిట్రా ఇది అని. అలాంటప్పుడు మాత్రం నేను చెప్పేది ఖచ్చితంగా పనిచేస్తుంది. అయితే ఇది ఒక రోజులో అవ్వదు, నలభై రోజులు చేయాలి కనీసం. స్త్రీలైతే ఇరవై ఇరవై రోజులు రెండు సార్లుగా చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి మెన్షన్ రిలేటెడ్ వస్తుంది కాబట్టి. దీనికి ఏం చేయాలి అంటే రోజు ముందు గణపతి ధ్యానం చేయాలి, గుర్తుపెట్టుకోండి. గణపతి ధ్యానం చేసి లలితా సహస్రనామాల్ని మొత్తము వినడం కానీ, పఠనం కానీ, శ్రవణం కానీ, అంటే విన్నా వినొచ్చు, మీకు రాదు చక్కగా యూట్యూబ్లో పెట్టేసి ధ్యానంలో అలాగ అదే లలితా సహస్రనామం మీద కాన్సన్ట్రేషన్ చేసి చేయొచ్చు. చేసిన తర్వాత లలితా సహస్రనామాల్లో పర్టికులర్గా ఒక నామం ఉంటుంది, మీకు అది పంపిస్తాను. అదేమిటి, దాంతో ఎలా చేయాలి ఏంటి అంటే, ఎర్రటి మాల ఒకటి తీసుకొని, మనకి ఈ పగడాల మాల ఉంటుంది, పగడాల మాలతో లెఫ్ట్ హ్యాండ్తో మీరు జపమాల పట్టుకొని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఒక చిన్న హోమంలా ఉంటుందండి, చిన్నది. అది ఎలా అంటే ఒక చిన్న గిన్నెలాగా చిన్న హోమం ఇవి కూడా దొరుకుతాయి మనకి, లేకపోతే ఒక చిన్న కొబ్బరి చిప్పలో కూడా మనం హోమం చేసుకోవచ్చు, తప్పేం కాదు. లేకపోతే నాలుగు ఇటుకలు పేర్చుకునే చేసుకోవచ్చు ఇంట్లో అయినా సరే, ఆగ్నేయ భాగంలో కానీ లేకపోతే తూర్పు భాగంలో కానీ పెట్టుకొని చేసుకోవచ్చు, లేదా వాయువ్యంలో కానీ పెట్టుకొని చేసుకోవచ్చు. చేసుకుంటూ ఏ మంత్రం చదువుతూ చేయాలి అక్కడ అంటే మంత్రిన్యాంబా విరచిత విశుక్ర వదతోషిత దీనికి ముందు ఓము, లాస్ట్లో నమః కలుపుకోవచ్చు. అదేవిధంగా మంత్రం ఏమిటి, దీనికి హోమం చేసేటప్పుడు ఇప్పుడు ఒకవైపు ఏమో ఒక చేత్తో మాల పట్టుకుంటారు, మాల తిప్పుతూ ఉంటారు. ఒక చిన్న గరిటె కానీ స్పూన్తో కానీ తీసుకుని ఆ హోమగుండంలో వేస్తూ ఈ మంత్రం చదువుతారు. ఇదేమిటి, ఈ మంత్రం ఏమిటి అంటే మంత్రి మంత్రిన్యాంబా విరచిత, మంత్రిన్యాంబా విరచిత, మీరు ఇది డిస్ప్లే కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి. మంత్రిన్యాంబా విరచిత విశుక్ర వదతోషిత అంటే విశుక్రుణ్ణి వధించినటువంటి అమ్మవారు. అదేవిధంగా విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః. దీనికి ముందు ఓము, లాస్ట్లో నమః. ఈ రెండు నామాలు చదువుతూ రెండు నామాలకు ఒకసారి మీరు మాల తిప్పండి. వేసి లాస్ట్లో మీకు తోచిన నైవేద్యం ఏదైనా హోమగుండం దగ్గర పెట్టి, ఇంకా వీలైతే కనుక బెల్లముతో తయారు చేసిన అన్నం, అంటే బెల్లము పానకం వేసినటువంటి అన్నాన్ని ఒక ఆరు ముద్దలు, లేకపోతే మీరు కుంకుమ వేసినటువంటి అన్నాన్ని ఆరు ముద్దలు అక్కడ పెట్టి బలి సమర్పించినట్టుగా, బలి అంటే అదేదో మేకలు కోళ్ళు కుక్కలు కాదు, అవి సమర్పించి వాటిని ఏదైనా వాటికి ఈ నలభై రోజులు ఈ పని కనుక చేస్తే ఖచ్చితంగా మీ కంటికి కనబడినటువంటి శత్రువు ఎవరైనా మిమ్మల్ని కావాలని ఇబ్బంది పెడుతున్నాడు అనుకోండి, వాడు హన్ ఇమ్మీడియట్లీ వాడి పని అయిపోతుందండి. వాడికి అసలు మామూలుగా ఉండదు అసలు. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే వాడికి మంచి మహాదశ నడుస్తుంది ఒక టూ ఇయర్స్ వరకు. ఆ టూ ఇయర్స్ వరకు మీరు చేసినటువంటిది ఏదైతే ఉందో అది ఆగుతుంది. ఆగి దాని తర్వాత ఫలితం చూపిస్తుంది. ఎలా అంటే బ్యాడ్ టైంలో మామూలుగా ఏదో ఒక కోటి రూపాయలు నష్టం రావాలి, ఏదో చిన్న ఇబ్బంది రావాల్సింది, వాడికి అసలు ఎంత ఇబ్బంది వస్తుందంటే, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ దగ్గర ధర్మం ఉండాలి. మీరు నిజంగా ఏ తప్పు చేయకుండా ధర్మబద్ధంగా ఉంటూ మీరు ఎవరిని ఇబ్బంది పెట్టని వాళ్ళై ఉండి మీరు పట్టుకు మీ పని మీరు చేస్తుంటే మీ మీద నిందపడినట్లయితే ఈ లలిత చేసుకుని ఈ మంత్రం చదువుకోండి. ఈ మంత్రం చదువుతూ నలభై రోజులు హోమం చేయండి. నా మాట విని ఆ నలభై రోజులు కూడా కాస్త మీరు ఏం చేయాలంటే బ్రహ్మచర్యం పాటించాలి. నలభై రోజులు కలవకూడదు, మందు మాంసం లాంటివి ఏమైనా ఉంటే తినకూడదు. అంటే ఆ నలభై రోజులు దీక్ష పాటించాలి. ఇప్పుడు కౌలాచార దక్షిణాచార వామాచారాలు చేస్తారు వాళ్ళు వేరు, వాళ్ళు తింటారు. కానీ దక్షిణాచార పద్ధతిలో చేసేటప్పుడు లలిత అమ్మవారికి సంబంధించింది కాబట్టి ముందు గణపతి పూజ, దాని తర్వాత పూర్తిగా లలిత సహస్రనామాలు చేసుకొని ఈ నూట ఎనిమిది సార్లు మీకు హోమానికి పది నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ఇది కనుక చేశారు అంటే వాడికి పగులుతుంది ఇంకా శత్రువుకి. వాడు ఎక్కడ దాచుకున్నా మీ కంటికి కనబడకుండా ఉండి ఎన్ని పనులు చేస్తున్నా వాడికి పగలాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇది చేయండి, ఖచ్చితంగా పనిచేస్తుంది.
సో కనపడిన శత్రువుల కొరకు శత్రు సంహారం ఏ విధంగా చేయాలి?
మీ దగ్గర ధర్మం ఉండాలి. మీ దగ్గర ధర్మం లేకుండా ఇంకోటి ఇబ్బంది పడాలని చేస్తే మీకు ఇబ్బంది వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు ధర్మం లేదు, మీరు కావాలని ప్రచారం చేశారు, అయినా సరే నాకు శత్రువు నాశనం అవ్వాలంటే అవ్వదు, మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఎందుకంటే అమ్మవారు ధర్మంతో ముడిపడి ఉంటుంది, ధర్మానికి కట్టుబడి ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళ పని తీరుస్తుంది. శ్రీమాత్రే నమః.